Welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా ఛార్జబుల్ అండి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, so first recent past ఏం జరిగింది, మీ రిలేషన్షిప్లో ప్రెసెంట్ ఏం జరుగుతుంది చూద్దాం. ఇది అన్ని రాసులకేనండి, పర్టికులర్గా ఏ రాశి వారికి కానీ కాదు, అన్ని రాసుల వారు చూడొచ్చు. మీకు రీడింగ్ రెజొనేట్ అవ్వాలంతే. ఒక్కొక్కసారి మీకు రాసులు మీ పేర్లు రాకపోవచ్చు, అయినా పర్లేదు, మీకు రీడింగ్ రెజొనేట్ అయిందా లేదా అన్నది important. So recent past, present, under the deck 10 of Wands. Okay, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, especially Pisces water sign. So recent పాస్ట్లో judgement, high priestess and two of wands. So మీ ఇద్దరి మధ్య సీక్రెట్స్ అయితే ఉన్నాయండి రీసెంట్ పాస్ట్లో. మీరు మీ పర్సన్ నుంచి ఏదో దాచిపెట్టడం కానీ, ఎక్స్క్యూజ్ మీ, లేదా మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఏదో దాచిపెట్టడం కానీ జరిగింది. ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో కొన్ని సీక్రెట్స్ అయితే ఉన్నాయి. అలాగే మీ ఇద్దరు కూడా ఒక ఇంపార్టెంట్ డెసిషన్ అయితే తీసేసుకున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. బట్ ఇద్దరు కూడా చెప్పట్లేదు అనమాట. ఇక్కడ ఎలా జరుగుతుందంటే, మీకు నిర్ణయం మీరు తీసేసుకుని మీ పర్సన్‌కి ఏం తెలీదు అనుకుంటున్నారు. మీ పర్సన్ కూడా అంతే, తన నిర్ణయం తను తీసుకుని మీకేం తెలీదు అనుకుంటున్నారు. ఇక్కడ ఎవరి గేమ్ వాళ్ళు ప్లే చేసుకుంటున్నారు నాకు తెలిసిన మట్టికి. బట్ ఇక్కడ మీ ఇద్దరి మధ్య సరైన కమ్యూనికేషన్ అయితే లేదు. అందుకే ఈ మిస్‌అండర్‌స్టాండింగ్స్. రీసెంట్ పాస్ట్‌లో చాలా చాలా మిస్‌అండర్‌స్టాండింగ్స్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. అండర్‌స్టాండింగ్ అయితే లేదు. సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు. చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు. లైక్ డిఫరెంట్ సిటీస్, స్టేట్స్, ఆ కంట్రీస్ అనమాట. సో ఖచ్చితంగా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్‌షిప్ మీలో ఒకరికి ఖచ్చితంగా ఆప్షన్స్ కూడా ఉన్నాయి relationship wise. Present moon, eight of swords and ten of cups. So moon energy అంటే ట్రస్ట్ ఇష్యూస్, కన్ఫ్యూజన్, క్లారిటీ లేకపోవడం. నేను ఆల్రెడీ చెప్పాను, ఇద్దరు సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు రిలేషన్షిప్లో. ఇక్కడ మ్యూచువల్ థింగ్ అన్నదే లేదు, మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ అన్నదే లేదు. అండ్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అన్నది కమ్యూనికేషన్ బ్లాకేజ్. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ రైట్ now stuck అయిపోయింది. మీరు ఎక్కడ స్టార్ట్ చేశారో అంతకన్నా కొంచెం వెళ్ళుంటుంది, అంతకు మించి ప్రోగ్రెస్ అయితే లేదు. సో రైట్ now చాలామందికి కమ్యూనికేషన్ లేదు, ఉన్నా సరే ఆ కమ్యూనికేషన్ మంచిగా లేదనమాట. On and off communication. ఇక్కడ ten of cups, family involvement కూడా ఉండుండొచ్చు కొంతమందికి. సో ఫ్యామిలీస్ వల్ల కూడా మీకు డిస్టర్బెన్సెస్. ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ వల్ల కానీ, సో లేదా ఫ్యామిలీస్ కోసం మీరిద్దరూ గొడవ పడడం కానీ. సో రైట్ now ఈ కనెక్షన్ అయితే చాలా స్టక్ ఎనర్జీలో ఉంది. మీ ఇద్దరి మధ్య చాలా డిస్ప్యూట్స్ ఉన్నాయి, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. And under the deck ten of wands. So మీరిద్దరు చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. అంటే ఈ రిలేషన్షిప్ను ఒక ప్రెషర్లా ఫీల్ అవుతున్నారు. ఓకే, సో హ్యాపీనెస్ని తీసుకోగలుగుతున్నారు కానీ ఏదైనా రిలేషన్షిప్లో ఇష్యూ వస్తే దాన్ని తీసుకోలేకపోతున్నారు. అంటే ప్లెజర్ కావాలి, ప్రెషర్ వద్దు అనే సిచ్యువేషన్లో ఉన్నారు. మేబీ ఒక పర్సన్ రెస్పాన్సిబుల్ అయి ఉండొచ్చు, బట్ ఒక పర్సన్ అయితే కాదు. సో ఇక్కడ రిలేషన్షిప్ అయితే రైట్ నో బ్యాలెన్స్ లేదు, కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉంది. అట్ the same time చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ ఉంది, క్లారిటీ అన్నది లేదు రిలేషన్షిప్లో. సో ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ఏంటన్నది చూద్దాం.
సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ person intentions. Emperor, Empress, oh my god. So మీరిద్దరు వెరీ వెరీ స్ట్రబన్. ఖచ్చితంగా మీ పర్సన్ మీ గురించి మీరు చాలా మొండి స్ట్రబన్ అనుకుంటున్నారు. అట్ the same time ఇక్కడ మీ పర్సన్ కూడా stubborn. So Empress and Emperor, మీరిద్దరూ ఒక పర్ఫెక్ట్ కపుల్. బట్ ఇద్దరికి ఈగో క్లాషెస్ ఉన్నాయి. ఇద్దరు ఈక్వల్గా ఉండాలి, ఒకరి మీద ఒక చేయ అంటే ఒకరి మీద ఒకరు పై చేయి సాధించాలి అని అనుకుంటారు. సో అక్కడే క్లాషెస్ వస్తున్నాయి. సో ఎస్, మీ పర్సన్ అయితే రైట్ now empress ఎనర్జీలో ఉన్నారు. ఎస్, తనకి రిలేషన్ కావాలి ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు. బట్ ఈ రిలేషన్షిప్లో ఎఫర్ట్స్ పెట్టడానికి మీ పర్సన్ కొంచెం ఇబ్బంది అవుతుంది. మేబీ పర్సనల్ ఇష్యూస్ ఉండొచ్చు, కెరియర్ ఇష్యూస్ ఉండొచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండొచ్చు. బట్ ఈ రిలేషన్ కావాలి. అట్ the same time తన intentions Devil, Five of Cups and Knight of Pentacles. తను మిస్ అవుతున్నారు. సో రైట్ now relationship సరిగ్గా లేదు, మీరిద్దరు సెపరేషన్లో కూడా ఉండుండొచ్చు కొంతమంది. బట్ మీ పర్సన్ దాని గురించి బాధపడుతున్నారు. అండ్ ఫర్ సమ్ కొంతమందికి అయితే మీ పర్సన్కి పాస్ట్ స్టోరీ అయితే ఉంది. పాస్ట్ రిలేషన్షిప్ గురించి ఆలోచించడం, దాని గురించి ఎక్కువగా అబ్సెస్ చేయడం, థింక్ చేయడం అయితే జరుగుతుంది. అందువల్ల మీ రిలేషన్షిప్లో ఫోకస్ చేయకపోవడం, మళ్ళీ లేదా పాస్ట్ పర్సన్తో తను మాట్లాడడం, కమ్యూనికేట్ చేయడం వల్ల రైట్ నో ఈ రిలేషన్షిప్ మీద ఎక్కువ ఫోకస్ చేయకపోవడం కూడా జరుగుతుంది కొంతమందికి, అందరికీ కాదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, Scorpio అయి ఉండొచ్చు, are capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ capricorn. సో ఇక్కడ మీ పర్సన్ తనే డామినేటివ్గా ఉండాలనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో. ఓకే, అండ్ ఎస్, థింగ్స్ అన్నవి తన సైడ్ నుంచి చాలా స్లోగా ఉన్నాయి. Knight of Pentacles, yes తనకు కావాలి, బట్ ఎఫర్ట్స్ పెట్టడానికైతే మాత్రం చాలా చాలా స్లోగా ఉన్నారు మీ పర్సన్. చూడండి, Two of Swords, cross roads. మీ పర్సన్కి ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు. అసలు మీ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. Magician, Seven of Cups and Eight of Pentacles, under the deck Ace of Cups. మీరైతే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ కోసం, ఆ రియూనియన్ కోసం ఖచ్చితంగా. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఈ రిలేషన్షిప్లో చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు, చాలా ఎఫర్ట్స్ పెట్టున్నారు, ఎమోషనల్గా కూడా చాలా ఇదై ఉన్నారనమాట. మీ పర్సన్ మీద డిపెండ్ అయి ఉన్నారు. సో మీరు ఈ రిలేషన్షిప్ని అయితే వదులుకోవాలి అని అయితే అస్సలు అనుకోవడం లేదు. ఎస్, మీకు కన్ఫ్యూజన్ ఉంది, మేబీ మీకు అదర్ ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు. అయినా సరే మీరు ఈ పర్సనే కావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఏస్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారు ఈ పర్సన్కి. యా, మేబీ మీరు ఫిజికల్గా యాక్షన్ తీసుకోకపోవచ్చు ఇక్కడ, బట్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు రీయూనియన్కి. సో నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి మేనిఫెస్టేషన్ టెక్నిక్స్, అవి 100% వర్క్ అవుతాయి. సో ఎవరైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి చార్జబుల్. సో ఇక్కడ మెజిషియన్ అంటే అదే, ఇక్కడ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు రీయూనియన్కి. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. Emperor, King, Queen of Swords and the World and Death. చూసారా, ఇక్కడ యాక్షన్ లేదు. మీ పర్సన్ స్లోగా ఉన్నారని చెప్పాను ఆల్రెడీ. అండ్ మేబీ తను తన పాస్ట్ లవర్తో కానీ తన ఎక్స్తో కానీ కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, పాస్ట్ పర్సన్తో లేదా తన ఫ్రెండ్తో కానీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio అయి ఉండొచ్చు. అందుకే ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకోవట్లేదు. అగైన్ the emperor వచ్చింది. సో నేను ఎందుకు తీసుకోవాలి ఫస్ట్ యాక్షన్, తను తీసుకొని వెయిట్ చేద్దామని అయినా అని ఉండొచ్చు, లేదా తీసుకోవాలన్నా ఇప్పుడు రైట్ నో తనకు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి తీసుకోవడం లేదు. ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోవడం లేదండి. అండ్ మీకు కూడా మీ పర్సన్ మీద ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే నేను యాక్షన్ చూడట్లేదు. అండ్ మీ ఇద్దరి మధ్య ఒకే సైకిల్ ఎక్కువగా రిపీట్ అవుతుంది. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? King of Cups and Ten of Pentacles and Six of Cups. మీకైతే రీయూనియన్ కావాలి అని ఉంది ఖచ్చితంగా. మీరైతే వెయిట్ చేస్తున్నారు టైం గురించి. ఒకవేళ తను నిజంగా యాక్షన్ తీసుకోకపోతే మీరు తీసుకోవాలనే ఆలోచన అయితే మీకు ఉంది. But divine timing, right time కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. బట్ సిక్స్ ఆఫ్ కప్స్ మీకైతే రీకన్సిలియేషన్ అయితే కావాలి. మీరు చాలా ఎమోషనల్గా ఉన్నారు, బట్ మీ పర్సన్ చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి రిలేషన్షిప్లో ఉన్న చూద్దాం.
The Hierophant, Five of Pentacles and Queen of Cups. So ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతారు, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోరు. ఒకసారి క్లారిఫై చేద్దాం. Yeah, defensive energy. ప్రస్తుతానికైతే రీయూనియన్ అయితే లేదండి. మేబీ కమ్యూనికేట్ చేసుకుంటారు అంతే నియర్ ఫ్యూచర్లో. ఇక్కడ కంప్లీట్ రీయూనియన్ అయితే నాకు కనిపించడం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో రీయూనియన్ అయితే లేదు. మీ పర్సన్ ఖచ్చితంగా మైండ్ గేమ్, ఆ డబుల్ గేమ్ ఆడుతున్నారు ఇక్కడ. బట్ మీరు మాత్రం మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ మిస్ అవుతూ సఫర్ అవుతున్నారు. సో మీరే నిర్ణయం తీసుకోవాలి. సో యూనివర్స్ ఈ విషయంలో మీకు ఏం చెప్తుంది, ఓవరాల్గా యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటుంది చూద్దాం messages. So don't overthink. Nine of Swords. So ఖచ్చితంగా మీరు చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. నేను చాలా సార్లు చెప్పుంటాను, ఓవర్ థింకింగ్ అనేది అస్సలు చెయ్యొద్దు. మీకు తర్వాత ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది మెంటల్గా. సో యాంగ్జైటీ, డిప్రెషన్ ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట. సో మీరు కనుక ఓవర్ థింకింగ్ కనుక చేస్తూ ఉంటే ఎనర్జీ నుంచి బయటికి రావాలి. సో మీ పెయిన్ మీ ఫ్రెండ్స్తో కానీ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఎవరితో ఒకరితో షేర్ చేసుకోండి. బట్ ఈ ఎనర్జీలో అయితే ఉండొద్దు. And Knight of Wands. Knight of Wands అంటే ఇక్కడ యూనివర్స్ మీకు ఇంకొకటి కూడా ఇస్తుంది. ఒకవేళ మీరు చూస్ చేసుకున్న పర్సన్ ప్లేయర్ అయి ఉండొచ్చు. అది మీకు కూడా తెలిసి ఇంకా తను చేంజ్ అవుతారు అని వెయిట్ చేస్తే కనుక ఇక్కడ ఒక వార్నింగ్ సైన్. ఒకవేళ మీ పర్సన్ చేంజ్ అవుతారని మీరు అనుకుంటే ఇక్కడ చాలా ఛాన్సెస్ తక్కువ. ఎందుకంటే నైట్ ఆఫ్ వాండ్స్ ఎప్పుడు in and out of any relationship, ఏ రిలేషన్షిప్లోనూ కాన్స్టెంట్గా ఉండరు, స్టెబిలిటీ అనేది ఇవ్వరు. సో ఒకవేళ ఇలాంటి పర్సన్ అయితే మీకు న్యూ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఉంది ఖచ్చితంగా. సో మీ న్యూ పర్సన్ గురించి ఆలోచించండి. ఈ పర్సన్ మీకు కరెక్ట్ కాదు అని యూనివర్స్ చెప్తుంది. ఖచ్చితంగా ఇక్కడ మీ లైఫ్లో ఒక కొత్త పర్సన్ అయితే రాబోతున్నారండి. So Knight of Swords clarify చేద్దాం. ఎస్, ఖచ్చితంగా ఒక కొత్త పర్సన్ అండ్ కమ్యూనికేషన్ కూడా రాబోతుంది. అండ్ మీ లైఫ్లో ఇప్పటివరకు ఏమైనా థింగ్స్ స్టక్ అయి ఉంటాయి, అవి ఇప్పటి నుంచి మూవ్ అవుతాయి అనమాట ఫాస్ట్గా. సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే రీయూనియన్, మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.